Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
వద్దు, ఆపండి, పూజ ఆపండి.
ఎటువంటి అనుమతులు అయినా అవ్వాలంటే, తీసుకోవాలంటే ఒక పీసా కమిటీ ఉంటుంది, తర్వాత మేము ఒక ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుంది. ఇదంతా ఏంటనుకున్నారు?
<laughs>
మీరు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ పూజ ఆపండి. గిరిజన ప్రాంతంలో ఏది కట్టాలని, ఏం చేయాలని సరే గిరిజన అనుమతి లేనిదే అవ్వదండి. కాబట్టి మీరు తక్షణమే దీన్ని నిలిపేయాలని నేను చెప్తున్నాను, మీరు ఆపండి.
దయచేసి మీరు లేకండి గురుగారు, ఏమనుకు బాధపడకండి, లేకండి. తర్వాత మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకొని మీరు చేసినా పర్లేదు, లేకండి.
మీరు ఇప్పుడు చెప్తున్నామండి, లేకండి.
ఓకే ఓకే, మాట్లాడుకోండి మాట్లాడుకోండి. ఎందుకంటే మా నాయకులు కూడా అందరూ వస్తున్నారు, మళ్ళీ చాలా ఎక్కువ అయిపోద్ది మీకు. ఇప్పుడు మేము ఉన్నప్పుడే మీరు ఆపేసుకుంటే చాలా మంచిది, మీకు మంచిది, మాకు మంచిది. మీరు కనీసం ఇన్ఫర్మేషన్ అయినా ఎవరికైనా ఇచ్చారా మీరు ఈ ఊరు వాళ్ళకి? సార్ వాళ్ళు చెప్తే అయిపోద్దా? మా భూమికి వచ్చి మాకు చెప్పా చేయకుండా జెన్కో వాళ్ళకి ఇస్తే ఎలాగ అవుద్ది? మీరు ఇలా పర్మిషన్ ఇచ్చారు అంటున్నారు. మీరు జెన్కో ఇచ్చారు కరెక్టే. అప్పుడు మీరు ఏం చేయాలంటే మాలాంటి భూమి మా భూమిలోకి వచ్చి మమ్మల్ని అడగాలి మీరు పర్మిషన్.
కొన్ని చట్టాలు హక్కులు ఉంటాయి. ఇది 1/70 యాక్ట్, ఇది విరుద్ధం ఏంటి ఇది? కాబట్టి మీరు ఆపండి.
ఇంతమంది కూడా అక్కడ కూడా భూమి పూజ రోజు ఇదే మాట అన్నారు కదా సార్, ఏదైనా తెలపరుస్తామన్నారు. ఇప్పుడు ఏమన్నా
పని చెయ్యనే చేయకపోయినా పని ఇప్పుడు చేసినట్టే, ఇంకా భూమి పూజ అయిందంటే పని చేసినట్టే.
చేస్తామన్నారు కదా సార్.
వద్దు.
ఆ మాట ఇప్పుడు ఇంక రాలేదు.
మంచి రోజు ప్రతి రోజులు వస్తాయి మంచి రోజులు, ఆపేయండి. కలెక్టర్ గారు ఏమన్నారు? ఆపమన్నారు కదా, మీరు ఎలాగా మీరు బయటకు వచ్చేస్తారు?
అనేసి అన్నారు. ఈసారి మేము ఏదైనా మీకు చెప్పండి, మేము చెయ్యమన్నారు. వచ్చాం, చేయలేదు.
పూజ మీరు అక్కడ పెట్టుకోండి, మీ జెన్కో ప్రాజెక్ట్లో పెట్టుకోండి, మా భూమిలో మీరు పెట్టవద్దు.
ఒకటండి, ఒకటండి. మీరు ఇంకా పని చేయరు అంటున్నారు, చేయలేదు, పూజ చేస్తున్నామంటున్నారు. పూజ కూడా ఆపండి, ఆపండి. దయచేసి మేము మీకు మంచిగా చెప్పాము, మీరు లేకండి, మీరు లేకండి, మీరు లేగాలి. మీరు అలా కూర్చుంటే ఇదిగా ఉందని మీరు లేకండి దయచేసి. అందుకే లేకండి అని చెప్పే కదా, మొదలు లేకండి అంటున్నాను. లేకండి, లేకండి, మీరు లేగాలి, మీరు లేగాలి.
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ!
పార్వతీనగర్, బూస్కొండ, సెండ్కూర్, వలసగడ్డ, మున్సిపల్లి, వలసపల్లి ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి లైకన్పూర్, అలాగే చింతపల్లి క్యాంప్ నుంచి వచ్చినటువంటి ప్రజానీకానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూసారు కదా మిత్రులారా, మొన్న మాట్లాడాము. అంటే ప్రభుత్వం చెప్పిన మాట ఒకటి, చేసేది ఒకటి. ప్రభుత్వం మీకు ఏ విధంగా కూడా న్యాయం చేసే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఎందుకంటే మేము ఏ విధంగా సచ్చినా పర్వాలేదు, కానీ ఆ బడాబాబులకి, అంబానీకి, అదానికి, వీళ్ళకి మాత్రం న్యాయం జరిగితే చాలని కంకణం కట్టుకొని ఈరోజు ఈ ప్రాజెక్టులు కట్టడానికి ముందుకు వస్తున్నారు. ఆ రోజు ఇంతమందికి పిలిస్తే ఎవ్వరు కూడా రాలేదు. కారణం ఏంటంటే మాకేం జరుగుతుందిలే, మాకేం జరుగుతుంది అన్నారు. మీ ఇంటి పక్కన తవ్వుతున్నారు, రేపు మీ ఇల్లు తవ్వుతారు. ఇప్పుడు వచ్చిందా మీకు బుద్ధులు? మీకు చెప్ప చేయకుండానే అది తవ్వుతున్నప్పుడు మీకు ఉద్యోగాలు ఇస్తారు, భూములు ఇస్తారు, ఇల్లులు ఇస్తారని ఏ విధంగా నమ్ముతారు మీరు చెప్పండి. అయితే నేను ఒకటే కోరుతున్నాను ఏంటంటే, మనము ప్రభుత్వానికి ఇన్ని రోజులు కాగితాలు తీసుకెళ్ళి ఇచ్చి ఏదో అయ్యా బాబు అని